ఫ్రెండ్స్ లోపల అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట, చూస్తున్నారు కదా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణ్ ట్రైబల్ బాయ్. ఫ్రెండ్స్ ఈరోజు అడ్డకాయలకు వచ్చాము. అడ్డకాయ పిక్కల వలన చాలా ఉపయోగం ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఏటో మీకు చెప్తాము ఫ్రెండ్స్. ముందుగా మనం అడ్డకాయలు అనేవి కోద్దాము. ఇదిగో ఫ్రెండ్స్ కొండకు వచ్చాము, చూస్తున్నారు కదా. రండి కొండకెళ్ళి అడ్డకాయలు తీసుకుందాం ముందుగా. మనమైతే ఇదిగో ఫ్రెండ్స్ ఇదే అడ్డకాయల చెట్టు అనమాట. రండి మనం దగ్గరికి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇదే అడ్డకాయల చెట్టు, చూస్తున్నారు కదా, అడ్డకాయల చెట్టు అనమాట. ఫ్రెండ్స్ ఇదిగో ఈ కొమ్మలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ కొమ్మలతో కర్రలకి వెళ్ళినప్పుడు తాడుగా ఉపయోగించుతాం ఫ్రెండ్స్ ఈ కొమ్మలతో. అలాగే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఆకులు ఎంత లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్. మా గిరిజనులు అయితే ఈ ఆకులు కోసుకొని ఎండబెట్టేసి ఇస్తురాకుల కోసము బజార్ తీసుకెళ్ళి అమ్ముతారు ఫ్రెండ్స్. మా గిరిజనులు ఎక్కువగా ఉపయోగించే ఆకు ఏదంటే ఈ అడ్డాకు ఫ్రెండ్స్. ప్రతి విషయాన్ని కూడా ఈ ఆకుతో ఉపయోగిస్తారు. ఇప్పుడు మా ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు కానీ భోజనం పెట్టడానికి, ఒక కూర ఇవ్వడానికి పక్క ఇంటికి, అలాగే ప్రతి విషయంలోనూ ఏదైనా ఇవ్వడానికి అయితే ఈ అడ్డాకుల్లోనే ఇస్తారు. అలాగే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కొమ్మలతోనే ఈ తాడుతో మేము చీపుర్లు కట్టడం, ఈ అడ్డకాయ చెట్టు అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది మా గిరిజనులకి అయితే ఫ్రెండ్స్. ఇదిగో అడ్డకాయలు అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అడ్డకాయలు చూపిస్తాము రండి ఫ్రెండ్స్. ఇదిగో చూస్తున్నారు కదా అడ్డకాయలు, చూడండి అక్కడ ఫ్రెండ్స్. రండి అడ్డకాయలు కోద్దాం. అన్న ముళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ అడ్డకాయలు దొరికాయి మనకు. ఇదిగో ఫస్ట్ ఇదే అనమాట. రండి ఫ్రెండ్స్ ఇలా కోద్దాం మనము. చాలా ఉన్నాయి ఇక్కడ, ఎక్కాలి పైకి మనం ఇప్పుడు. రండి ఫ్రెండ్స్ అడ్డకాయలు అయితే పైకి ఉన్నాయి, మనం ఎక్కుదాం. ఎక్కగలము లేదో తెలీదు, చాలా పైకి ఉన్నాయి ఫ్రెండ్స్. కొమ్మలు ఇరిగిపోగలవు, చాలా జాగ్రత్త. చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్ద అయితే లేవు. మనం వేరే చెట్టు దగ్గర వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. లేవు ఇక్కడ అయిపోయాయి. రండి ఫ్రెండ్స్ ఇక్కడ కొన్ని ఉన్నాయి, కోద్దాం మనం. చాలా ఘాటు ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా అడ్డకాయలు అనమాట. పైన మళ్ళీ ఉన్నాయి కొన్ని, కోద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి, రండి ఇక్కడ కోద్దాం మనం. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు అడ్డకాయలు చాలానే ఉన్నాయి ఇక్కడ. ఇదిగో ఫ్రెండ్స్ నేనైతే చూస్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా పైన ఉన్నాయి, కోద్దాం మనం. ముందుగా కింద కోద్దాం కదా. ఫ్రెండ్స్ చాలానే ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారు కదా అడ్డకాయలు అడ్డకాయలు. ఫ్రెండ్స్ మనమైతే అడ్డకాయలు కోసాము, కొన్ని ఆకులు కోద్దాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఆకులు అయితే సరిపోతాయి మనకు. ఫ్రెండ్స్ ఇలా పట్టుకోవడం చాలా కష్టము, కిందకెలాగా ఎలా పట్టుకుంటాం అనేది ఇప్పుడు చూపిస్తాం మీకు. ఈ అడ్డకాయలు ఇలా పట్టుకొని తీసుకెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. రండి కిందకి వెళ్దాం. ఫ్రెండ్స్ మనం ఇలా పట్టుకొని తీసుకెళ్ళలేం ఫ్రెండ్స్ అడ్డకాయలు. చూడండి ఈ విధంగా ఫస్ట్ పేర్చుకోవాలన్నమాట. ఈ విధంగా పేర్చుకొని అన్ని వైపులా నాలుగు వైపులా పెట్టుకోవాలి ఇలాగా. చూస్తున్నా కదా దగ్గర రండి. ఈ విధంగా నీట్గా ఉంచేయాలి. ఇలాగా ఈ విధంగా ఉంచేసి ఇక్కడ పట్టుకోవాలంట. మనం ఫస్ట్ పెట్టాం కదా దాన్ని, ఇలా పట్టుకొని తీసుకెళ్ళవచ్చు. ఇలాగా ఈ విధంగా తీసుకెళ్ళవచ్చు. ఇప్పుడైతే మనం బయలుదేరుదాం, కాలుద్దాం దీన్ని అయితే. ఫ్రెండ్స్ మేము అగ్గి దగ్గర నుంచి అట్టకాయల్ని బయటకు తీ తీసుకురావడానికి ముందుగానే కర్ర నరుకున్నాము. రండి ఇప్పుడైతే కిందకి వెళ్ళి కాలుద్దాం. ఫ్రెండ్స్ మనం ఆ కింద కాలుద్దాం. ఒకసారి అలా చూడండి నేచర్ అన్ని. ఈరోజు వర్షం పడలాగా ఉందన్నమాట ఈరోజు.
చూస్తున్నారు కదా, అదే మా ఊరు, అది కనిపిస్తున్నట్టు. ఫ్రెండ్స్ మనమైతే కట్టెలు రెడీ చేసుకుందాం. మన కట్టెలు లేవు. ఇదిగో ఆ అడ్డకాయలు కొమ్మలు అనమాట ఇవి. ఆ తోళ్ళు ఎండిపోయింది, దీంతో మనం కాలుద్దాం. ఎవరు మన కోసం రెడీగా ఉంచున్నారు అనమాట. మనం పెట్టేది చూస్తున్నారు కదా, పడట్లేదు. మనం పేర్చేసుకుందాం. ఫ్రెండ్స్ మంట అయితే వెలిగింది. ఫ్రెండ్స్ మొత్తానికైతే కాలే అడ్డకాయలు తీద్దాం మనం బయటికి, లేకపోతే మాడిపోతాయి. ఇది ఫ్రెండ్స్ చూసారా, ఇది చల్లారని పట్టుకోలేము మనము. చల్లారుతున్నాయి, చూపిస్తాం రండి ఏ విధంగా. లోపల ఉన్న అడ్డ పిక్కని తీయాలంటే ఇదిగో ఫస్ట్ ఇక్కడ ఇలా మొడవాలి ఫ్రెండ్స్. బాగా వేడిగా ఉంటుంది, కాలుతుంది అంతా. ఇలా మొడుస్తాం కదా, రెండు వైపులు కూడా అలా చేసుకోవాలన్నమాట. అంటే ఏవి ఎటు నుంచి వస్తే అటు నుంచి లేదు ఫ్రెండ్స్, మనం మడుతాం. చూస్తున్నారా అడ్డ పిక్కలు? ఓకే, ఎట్లయినా మనం తీసుకుందాం కాకు దగ్గర అడ్డపిక్కలు.
చాలా వేడిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఆపుకో ఫ్రెండ్స్. చూస్తున్నారా అట్టపిక్కలు? అట్టపిక్కలు. ఓకే, అట్టపిక్కలు ఫ్రెండ్స్ తీసుకుందాం మనం. ఫ్రెండ్స్ మొత్తానికైతే అన్నీ తీసాము. చూస్తున్నారు కదా అడ్డపిక్కలు. దగ్గరకు తీస్తున్నా కెమెరా, చూపించు అడ్డపిక్కలు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఒకటైతే మనం తిందాం ఫ్రెండ్స్. లోపల అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ అడ్డపిక్కల వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కడుపు నొప్పి, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి నయం చేస్తుంది అనమాట ఈ అడ్డపిక్కలు. మీకు ఈ విషయం ముందుగానే తెలిసి ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన వీడియోలు చూడాలంటే మన Arun tribal boy channel subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.